ఇక్కడ మూడు జిల్లాల డీడీలు, బిఎస్డబ్ల్యూఎస్ అండ్ ఏఎస్డబ్ల్యూఎస్ వచ్చారు సార్. ఆదిత్య లక్ష్మి, విజయనగరం.
ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల్లో జరుగుతున్న సాంఘిక సంక్షేమ శాఖ కార్యక్రమంలో రివ్యూ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్, తర్వాత ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్స్, తర్వాత హాస్టల్స్, ఈ సబ్జెక్ట్స్ పైన రివ్యూ నిర్వహణ చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం పెద్ద ఎత్తున ఫండ్స్ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్కి, ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్కి ఇస్తున్నది. ఈ ఒక్క నెల నుంచి అప్లికేషన్స్ తీసుకుంటున్నాము, ప్రాసెస్ కూడా చేయడం జరుగుతున్నది. ఈ నెల 8 తేదీ దాకా కూడా టైం కూడా ఫైలింగ్ చేయడానికి ఇవ్వడం జరిగింది. రెన్యువల్ స్కాలర్షిప్ మనకి ఇప్పటిదాకా అన్ని డిపార్ట్మెంట్ కల్పిస్తే మా సుమారుగా 7,50,000 అప్లికేషన్స్ వచ్చినాయి. అది ప్రాసెస్ చేయడం జరుగుతుంది. కొత్త అప్లికేషన్ కొద్దిగా ఆలస్యం ఉంది, 3.5 లక్షల వచ్చినాయి, అది కూడా ప్రాసెస్ చేయడం జరుగుతున్నది. ఈ డిసెంబర్ నెల లోపల 90% స్కాలర్షిప్స్ పిల్లలకి ఫ్రెష్ కానీ రెన్యువల్ కానీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము.